హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ తప్పక వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బట్ సెక్సీ ఫుడ్ ఐటమ్స్ విషయానికి వస్తే స్ట్రాబెర్రీస్ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నాయి. ఈ జ్యూసీ రెడ్ కలర్ ఫ్రూట్ లైంగిక జీవితాన్ని ఉత్తేజకరమైనదిగా చేయడమే కాకుండా ఉత్సాహాన్ని పెంచడంలో సహాయపడుతుంది. విశేషమేమిటంటే దీని వినియోగం లైంగిక జీవితాన్ని కూడా ఆరోగ్యకరమైనదిగా చేస్తుంది. మనం సినిమాల గురించి మాట్లాడినట్లయితే శృంగారాన్ని చిత్రీకరించడానికి స్ట్రాబెర్రీ క్రీమ్ లేదా chocolate strawberry, sex symbol strawberry ఉపయోగించబడుతుంది. డొట్ లైంగిక కార్యకలాపాలను మెరుగుపరచడానికి ఈ వజ్రం ఆకారంలో ఉన్న ఎర్రటి పండు ఎలా ఎంపిక చేయబడిందో ఆశ్చర్యపోవాల్సిన విషయం. స్ట్రాబెర్రీని సెక్స్ సింబల్గా ఎందుకు చూస్తారు మరియు దాని ప్రయోజనాలను కూడా తెలుసుకుందాం. డొట్ స్ట్రాబెర్రీ ఎందుకు ప్రత్యేకం? తీయగా మరియు జ్యూసిగా స్ట్రాబెర్రీ ప్రేమ మరియు సెక్స్ కోరికలకు సింబల్గా చూపుతుందని చెప్పారు. ఇది తినడం వల్ల మీ పార్ట్నర్స్ దగ్గరవుతారు. దీనివల్ల ఆరోగ్య పరంగా కూడా చాలా ప్రయోజనాలను పొందుతారు. దీని గురించి న్యూట్రిషనిస్ట్ మాట్లాడుతూ తినడానికి విత్తనాలను తీసేయడం, తొక్క తీయడం అవసరం లేదు. నేరుగా పండ్లు తినవచ్చు. అటువంటి పరిస్థితిలో ఇది సెక్స్ సమయంలో ఆనందం కోసం ఉపయోగించబడుతుంది. ఎర్రటి స్ట్రాబెర్రీలే కాకుండా అరటి, పీచు మరియు మామిడి వంటి పండ్లు కూడా సెక్స్ సమయంలో ఆనందాన్ని పొందడానికి సులభమైన మార్గం. డొట్ స్ట్రాబెర్రీలో ఉండే పోషకాలు. స్ట్రాబెర్రీలలో అధిక మొత్తంలో విటమిన్ సి లభిస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ పెరగడం ప్రారంభమవుతుంది. దీన్ని తీసుకోవడం ద్వారా శరీరానికి మెగ్నీషియం మరియు పొటాషియంతో సహా అనేక పోషకాలు అందుతాయి. దాని రెగ్యులర్ వినియోగంతో సెక్స్ డ్రైవ్ పెరగడం ప్రారంభమవుతుంది. స్ట్రాబెర్రీ సెక్స్ సింబల్గా ఎలా మారింది? ఈ విషయంలో స్ట్రాబెర్రీ చారిత్రాత్మకంగా ప్రేమ, సెక్స్, అందం మరియు సంతానోత్పత్తికి దేవత అయిన వీనస్కు సంబంధించినది. లైంగిక ఆనందాన్ని పెంపొందించడానికి పెళ్లి చేసుకునే వారికి స్ట్రాబెర్రీలను బహుమతిగా కూడా అందించారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఫ్రాన్స్లో కూడా స్ట్రాబెర్రీలకు చాలా ప్రాముఖ్యత ఉంది. హనీమూన్ రొమాన్స్ను ప్రోత్సహించడానికి నూతన వధూవరులకు స్ట్రాబెర్రీ సూప్ అందించే సంప్రదాయం కూడా ఉంది. స్ట్రాబెర్రీ లైంగిక ప్రయోజనాలు. ఒకటి, అధిక మొత్తంలో జింక్ లైంగిక సాన్నిహిత్యం బలమైన సంబంధానికి పునాది. స్ట్రాబెర్రీలలో లభించే అధిక మొత్తంలో జింక్ అనేక విధాలుగా లైంగిక జీవితాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది.
ఇందులో ఉండే పోషకాలు శరీరంలో టెస్టోస్టెరాన్ స్థాయిని నియంత్రిస్తాయి. దాని లోపం కారణంగా మగ భాగస్వామి యొక్క లైంగిక కార్యకలాపాలు మరియు కోరిక రెండూ ప్రభావితమవుతాయి. అటువంటి పరిస్థితిలో దాని వినియోగం లైంగిక జీవితాన్ని ఆరోగ్యంగా మరియు క్రమబద్ధంగా ఉంచడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. రెండు లిబిడో పెరుగుతుంది. స్ట్రాబెర్రీలలో జింక్ మరియు మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇవి లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. దీని వినియోగం పురుషులలో టెస్టోస్టెరాన్ స్థాయిని పెంచుతుండగా మహిళల్లో లిబిడోను కూడా పెంచుతుంది. శరీరాన్ని ఎనర్జెటిక్గా ఉంచే ఈ పండును సెక్స్కు ముందు తప్పనిసరిగా తినాలి. మూడు పునరుత్పత్తి ఆరోగ్యం బలపడుతుంది. స్ట్రాబెర్రీలను తీసుకోవడం ద్వారా బీటా కెరోటిన్ మరియు ఆంథోసైనిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు అధిక మొత్తంలో శరీరంలో కనిపిస్తాయి. విటమిన్ సి మరియు ఫోలిక్ యాసిడ్ కూడా ఇందులో ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల సంతానోత్పత్తి పెరుగుతుంది మరియు రక్త ప్రసరణ సక్రమంగా జరగడానికి సహాయపడుతుంది. దీంతో పాటు పునరుత్పత్తి ఆరోగ్యం కూడా బలపడటం ప్రారంభమవుతుంది. డొట్ నాలుగు భావప్రాప్తి కలుగుతుంది. స్ట్రాబెర్రీలను తినడం వల్ల శరీరంలోని జింక్ లోపాన్ని తీరుస్తుంది. ఇది సెక్స్ జీవితాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ తక్కువ కేలరీల ఆహారంలో తక్కువ గ్లైసెమిక్ విలువ కనిపిస్తుంది. దీన్ని తినడం ద్వారా దిగువ శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా ఉంటుంది. ఇది భావప్రాప్తికి దారితీస్తుంది. అంతేకాకుండా కండరాలు కూడా బలపడతాయి. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.